Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి స్నాక్ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి కాజు. మనకు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు ఒక్కోసారి తినమని మారం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చేసి ఇచ్చినట్టయితే చాలా ఈజీగా ఫాస్ట్గా తినేస్తూ ఉంటారు. ఇవి అసలు స్వీట్ షాప్లో మనం కొనాలంటే చాలా అంటే చాలా రేట్లు పెట్టి కొనాల్సి ఉంటుంది. మసాలా కాజు అంటారు కదా, ఆ విధంగా చేసుకోవటం ఈజీ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మనం కాజు తీసుకొచ్చుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలుగా వాటిని కట్ చేసుకోవాలి. అయితే చేత్తో కట్ చేసుకున్నా సరిపోతుంది. రెండు పీసుల్లాగా ఈ విధంగా ఫింగర్ పెట్టి మధ్యలో కట్ చేస్తే అవి రెండు రెండు పీసుల్లాగా అయిపోతాయి. మధ్యలో ఏమైనా డస్ట్ ఆ విధంగా ఉంటే కూడా మనకు అప్పుడే తెలిసిపోతుంది. ఆ విధంగా మన దగ్గర ఎన్ని కాజు అయితే ఉంటాయో వాటన్నింటినీ ఈ విధంగా పీసెస్ లాగా చేసుకోవాలి. మన తీసుకున్న కాజుకు సరిపడేటంత ఒక బాండీలో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. మనం ఎంతైతే తీసుకుంటామో వాటి క్వాంటిటీని బట్టి ఆయిల్ తీసేసుకొని నేనైతే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ కాజు మాత్రమే వేసుకోవాలి. ముక్కలుగా చేసుకున్న కాజును అన్నింటినీ వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో మనకు టేస్టీగా అంటే చాలా కొంచెం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే మనకు చాలా టేస్టీగా వస్తుంది. మనం స్వీట్ షాప్లో కానీ బేకరీలో కానీ ఇలాంటి ఐటమ్స్ అనేటివి దొరుకుతూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి తెచ్చుకోకుండా నార్మల్ కాజు తెచ్చుకొని మనం ఇంట్లో ఈ విధంగా చేసుకున్నట్టయితే అదే ఫీలింగ్ అనేది వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టకుండా మనం సిమ్లో ఉంచి ఈ విధంగా ఆయిల్లో మిక్స్ చేస్తూ ఉండాలి. మనకు ఆయిల్ అనేది ఎక్కువగా అనిపించినట్టయితే ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత మధ్యలో నుంచి ఆయిల్ను ఒక చిన్న టీ స్పూన్తో తీసేస్తే కూడా సరిపోతుంది. ఈ విధంగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ దీనికోసమే. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారము, ధనియా పౌడరు, అదేవిధంగా కొంచెం గరం మసాలా పౌడర్ అనేది ఆశీర్వాద్ కానీ లేదంటే 777 కానీ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు వీటిని సిమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నట్టయితే ఎంతో అంటే ఎంతో టేస్టీ అయిన మసాలా కాజు అనేది రెడీ అయిపోతుంది. మనం ఇందులో వచ్చేసి ఉప్పు కారం అనేది మన ఇంట్లో ఏ విధంగా తింటే అలా వేసుకోవచ్చు. చప్పగా తింటే కొంచెం తగ్గించి వేసుకోవాలి, లేదా ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కొంచెం మసాలాను ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ ఇష్టంగా తినే మసాలా కాజు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా లొట్టలేసుకుంటూ కాజు మొత్తాన్ని కంప్లీట్ చేసేస్తారు. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే మసాలా కాజు అనేది రెడీ అయిపోతుంది. మనం ఎక్కడైనా టూర్కి ఆ విధంగా వెళ్ళినా కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా చేసుకొని తీసుకెళ్తే చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.